హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రావత్తు పదాల గురించి తెలుసుకుందాం. మొదటిగా క ర కర్ర, కో ర కొర్ర, తో ర తొర్ర, బు ర బుర్ర, వె రి వెర్రి, ప్రేమ ప్రేమ, బ రే బర్రె, వ జ్ర జ్ర జ పక్కన సున్నా పెడితే జం కదా, సో జాకి రావత్ ఇచ్చాం కాబట్టి జ్ర జ్రం వజ్రం, చ క్రి చక్రి, తా పక్కన సున్నా పెడితే తం తన్ డ్రి తండ్రి, భ్రమ భ్రమ, త్రాసు త్రాసు, క్రాంతి క్రాంతి, భ్రాంతి భ్రాంతి. ఇక్కడ చూడండి, డాకి ఏ మాత్ర ఐ మాత్ర రావత్తు మూడు వచ్చాయి. ఓకేనా? డ్రై డ్రై వరు డ్రైవరు, వక్రము వక్రము, చిత్రము చిత్రము, చక్రము చక్రము, గ్రామము గ్రామము, సముద్రం సముద్రం, క్రమము క్రమము, శుక్రుడు శుక్రుడు, గాత్రము గాత్రము, సుభద్ర సుభద్ర, చేతి క ర చేతికర్ర, దు డు క ర దుడ్డుకర్ర, బు రు మీసం బుర్రు మీసం, మ రి మర్రి చెట్టు చెట్టు మర్రి చెట్టు, ట్రక్కు ట్రక్కు, తా ప త్ర యం తాపత్రయం, ఉ గ్రరు రూపం, ఉగ్రరూపం. అ గ్ర జ అగ్రజ. గోత్రము, గోత్రము. ఇవి కొన్ని రావత్తు పదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.